Guys, welcome back to my channel mom girl. So ఈ వీడియో ఏంటంటే, ముందుగా నా ఛానల్లో అయితే మేము అయోధ్య వెళ్ళిన ట్రిప్ వీడియో అయితే ఉంది కదా, అది మీలో ఎంతమంది చూసారో దాని కంటిన్యూ వీడియో ఇది. ఇంకా ఆ వీడియో చూసిన వాళ్ళకి వీడియో అయితే అర్థమైపోతుంది. సో మీరైతే ముందుగా మేము అయోధ్య వెళ్ళిన వీడియో చూడకపోతే నా వీడియోస్లో స్టార్టింగే ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇంకా దాని కంటిన్యూ వీడియో అయితే ఇదని చెప్పా కదా, మేము అయోధ్య ట్రిప్ మొత్తం తిరిగిన తర్వాత ఇంకా కాశీ అయితే బయలుదేరిపోయాం. సో మొత్తానికి ఇక్కడైతే మేము కార్ బుక్ చేసుకున్నాం. కార్లో అయితే ఒక 4 అవర్స్ అయితే పట్టింది మేమైతే కాశీ రీచ్ అవ్వడానికి. ఇంకా కార్లో వెళ్తున్నాం కదా, ఎటు సైడ్ చూసినా ఇలానే పెద్ద పెద్దగా భవనాల్లో లుక్ అయితే చాలా బాగుంది. అసలు మేము వెళ్ళినప్పుడు వెదర్ కూడా బాగుండడం వల్ల ఇంకా వీడియో కూడా చాలా బాగా వచ్చాయి. సో మొత్తానికి చూసారు కదా, ఇంకా welcome board కూడా ఇక్కడ వచ్చేసింది, welcome to Varanasi అని. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము వెళ్తున్న దగ్గర సిగ్నల్స్ దగ్గర అసలు మామూలుగా లేవు పెయింటింగ్స్ కానీ విగ్రహాలు కానీ, ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్లో ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్ అయితే చూసారు కదా, హాకీ ప్లేయర్ స్టిక్స్. సో ఇవైతే చాలా పొడవుగా ఉన్నాయి. అసలు వీడియోలో ఇలా కనిపిస్తున్నాయి కానీ బయటనైతే చాలా ఎత్తుగా కనిపించాయి. ఇంకా అది కూడా వెళ్ళిన తర్వాత అక్కడ ప్లేసెస్ అన్ని చూసుకుంటూ మేమైతే రూమ్ బుక్ చేసుకున్నాం కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడైతే మనకి బ్రిడ్జ్లో వచ్చింది కదా, ఇక్కడ నుంచి అయితే మనకి వారణాసి రైల్వే స్టేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే అది చాలా పెద్ద రైల్వే స్టేషన్. ఈ పైన బ్రిడ్జ్ నుంచి చూస్తే చాలా స్పష్టంగా మొత్తం కనిపిస్తుంది. సో మొత్తానికి రూమ్కి అయితే వచ్చేసాం కదా, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇంకా రూమ్లో కూడా నేనైతే వంట వదలలేదు, అక్కడ పానీపూరి చేశాను. అంటే బయట నుంచి పానీపూరి కప్స్ అయితే తెచ్చుకున్నాం కానీ ఆ వాటర్ కానీ కర్రీ కానీ నేనే రూమ్లో ప్రిపేర్ చేశాను. ఇంకా ఆ రోజుకి అదే డిన్నర్ అయింది. పానీపూరి తినేసి చక్కగా పడుకుని పోయాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచాం వారణాసి టెంపుల్కి అయితే వెళ్దామని. సో మార్నింగ్ కూడా ఇంకా కార్లో టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే మా రూమ్ నుంచి అయితే. ఇంకా కార్ ఎక్కగానే మా అన్వి పాప కూడా నిద్ర అయితే లేచిపోయింది. సో ఇక్కడ నుంచి కార్ అనేవి ఇంకా వెళ్ళవన్నారు ఒక 3 కిలోమీటర్స్ వరకు. ఇంకా ఇక్కడైతే నేను రూట్ చూపిస్తున్నా కదా, ఈ పెద్ద బిల్డింగ్స్ది, ఈ రూట్ అయితే మాకు బాగా అలవాటైపోయింది. ఎందుకంటే మేము కాశీలో ఒక 5 డేస్ ఉన్నాం కదా, అలా తిరుగుతూనే ఉన్నాం. ఎందుకంటే టెంపుల్స్ అన్నీ ఇటు సైడే ఉన్నాయి. సో మేమైతే రూమ్ కొంచెం అదొక 4 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడికి పెద్ద బిల్డింగ్స్ దగ్గరికి వచ్చేసరికి ఏ ఆటోస్ కానీ ఏవి కానీ అసలు వెహికల్స్ అనేవి అలో లేవు. వెహికల్స్ అన్నీ ఆపేస్తున్నారు. ఈ దారంతా అసలు నడవాల్సి వస్తుంది. సో మొత్తానికి ఏం చేస్తాం, నడిచి నడిచి ఈ దారి అయితే మాకు చాలా బాగా అలవాటు అయిపోయింది. సో ఇంకా ఇక్కడైతే మేము టెంపుల్కి వెళ్ళేలోపే మాతో అయితే కొంతమంది పంతులు వచ్చి మాట్లాడారు. అంటే పెద్దవాళ్ళకి పిండ ప్రదానం కానీ ఏమైనా కార్యక్రమాలు ఉంటే చేస్తారని తెలుగు పంతులు అయితే కనిపించారు. సో ఇంకా మా వారికైతే అమ్మ నాన్న లేరు కదా, వాళ్ళకైతే పిండ ప్రదానం చేయాలని అనుకున్నాం. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, కాశీలో పిండ ప్రదానం చేస్తే చాలా మంచిదని. సో మొత్తానికి మేమైతే అతనితో ఒప్పుకొని ఇంకా పూజకైతే స్టార్ట్ అయిపోయాం. సో ఫస్ట్ అయితే ఒకసారి గంగా నదిలో ఫ్రెష్ అయ్యి వచ్చేయమన్నారు.
సో, ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే పూజలు మొత్తం అన్నీ కంప్లీట్ చేస్తామన్నారు. సో, ఈలోపు మా హస్బెండ్ అయితే అయోధ్యలో మా హస్బెండ్‌కి అలానే మా అన్వి పాపకి హెయిర్ అయితే తీయించేసాం కదా! ఇక్కడ కాశీలో మా డ్యాడీ అలానే మా అమ్మమ్మ హెయిర్ అయితే తీయించుకుంటామన్నారు. సో, వాళ్ళ హెయిర్ తీయించుకున్న తర్వాత అయితే మేము పూజ అయితే స్టార్ట్ చేసాం పిండ ప్రదానంది. సో, ఇక్కడైతే మా అన్వి పాపకైతే ఇంట్లోనే ఫ్రెష్ అప్ చేయించి తెచ్చేసాం. ఎందుకంటే ఇంకా గంగానది వాటర్‌లో చిన్న పాప కదా! మొత్తం స్నానం చేయించడానికి అవ్వదు కాబట్టి నార్మల్‌గా వాటర్ అయితే తల మీద ఏసేసాం. సో, ఇంట్లోనే తననైతే ఫ్రెష్ అప్ చేయించి తెచ్చాం. మేమైతే స్నానాలు అందరం ఇక్కడే గంగానదిలో చేసేసాం. సో, మొత్తానికి పూజ అయితే చాలా చక్కగా జరిగింది. అంటే పూజ అవ్వడానికి ఒక 20-25 మినిట్స్ అయితే పట్టింది. సో, ఈలోపు మా అమ్మమ్మ, మా నాన్న అలానే మా మమ్మీ అందరూ ఫ్రెష్ అయిపోయి టెంపుల్‌కి అయితే రెడీ అయిపోయారు. సో, ఫస్ట్ మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యారు కదా! సో, మా హస్బెండ్ చేత పూజ అయితే చేస్తున్నారు. నేనైతే ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నా. ఇంకా దాని తర్వాత పూజ అంతా మంచిగా కంప్లీట్ అయిపోయింది కదా! ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత కూడా పిండి ప్రదానం చేసేసిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలన్నారు. సో, అది కూడా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నదిలోకి వెళ్ళి స్నానం చేసి అయితే వచ్చారు. సో, ఇప్పటి నుంచి ఉంది అసలైనది. మేము టెంపుల్‌కయితే వెళ్ళాలి కదా! సో, దారులనేవి చాలా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు మనం సందుల్లో నడుస్తాం కదా! అంత చిన్న రూట్స్ ఉన్నాయి కాశీలో అయితే. సందు సందు తిరుగుతూ వెళ్ళాలి టెంపుల్స్‌కైతే. అసలు చాలా రష్ అనేది మామూలుగా లేదు. ఇంకా మొత్తానికి టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయ్యేసరికి 10:30 అలా అయ్యింది మార్నింగ్. సో, మేము అక్కడ అన్నపూర్ణాదేవిది భోజనం చేసేది ఉంటుంది కదా! అన్నప్రసాదం. సో, అక్కడికైతే వెళ్ళిపోయాం. ఇంకా స్టార్టింగ్ అయితే మా బ్యాచే మా అందరికీ ఇంకా రైస్ అయితే పెట్టబోతున్నారు. ఎందుకంటే మార్నింగ్ నుంచి అక్కడ టిఫిన్స్ అయితే పెడతారు. సో, 10:30 అయింది కదా! మాకైతే రైస్ పెట్టారు. ఇంకా అక్కడైతే లంచ్ కంప్లీట్ చేసేసి రూమ్‌కైతే వచ్చేసాం. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ రెడీ అయిపోయాం. ఇప్పుడైతే కాలభైరవుడి టెంపుల్‌కి వెళ్దామని మొత్తం రెడీ అయిపోయాం అందరం. ఇంకా కాలభైరవుడి టెంపుల్‌కి ఇంకా ఇక్కడ మనకి దగ్గరలో ఉండే టెంపుల్స్ అన్నిటికీ తిరగడానికి మేమైతే ఆటోయే చూస్ చేసుకున్నాం. ఇంకా ఇక్కడ కూడా సేమ్ నేను అయోధ్యలో అయితే ఆటో గురించి చెప్పాను కదా! ఇక్కడ కూడా సేమ్ అలానే ఉన్నాయి ఆటోస్. అసలు చాలా వెరైటీగా ఉన్నాయి. ఎందుకంటే అసలు ఇక్కడ పెట్రోల్ గాని, డీజిల్ గాని వాటి అవసరమే లేదు. అన్నీ ఎక్కడ చూసినా బ్యాటరీతోనే నడుస్తూ ఉంటాయి ఆటోలు. మనం కూర్చొని వెళ్ళడానికైతే మొత్తం ఆటో అనేది సరిపోతుంది, కానీ లగేజ్తో అయితే చాలా కష్టంగా ఉంటుంది. సో మొత్తానికి మేమైతే ఒక 5 మెంబర్స్ కదా, మాకైతే కరెక్ట్గా సరిపోయింది ఆటో వచ్చేసి. సో ఇంకా మేమైతే కాలభైరవుడి టెంపుల్కి అయితే మొత్తానికి రీచ్ అయిపోయాం. ఇక్కడ నేను చెప్పా కదా ఇందాకే, మనం ఏ టెంపుల్స్కి వెళ్ళాలన్నా ఇలా సందుల్లోనే నడుస్తూ వెళ్ళాలి. సో ఇక్కడ టెంపుల్కి అయితే రీచ్ అయ్యే దారిలో చాలా వరకు సామాన్లు అనేవి పెట్టారు. ఇంకా శారీస్ కానీ, అలానే మనకి ఇంటికి కావాల్సినవి కానీ, దేవుడి సామాన్లు కానీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ఇక్కడ కాలభైరవుడి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం కదా. ఈ టెంపుల్లో ఏంటంటే శివుడివి శంఖం పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులను అయితే కంపల్సరీ ఈ విధంగా మాలలు అయితే తీసుకొని వెళ్ళాలంట టెంపుల్కి. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా దేవుడికి ఈ విధంగా అర్పించిన తర్వాత ఆ మాలలు వచ్చేసి మన మెడలో వేస్తారు. సో నాకు కూడా అలా మెడలో మాల అయితే వేశారు. సో అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బయటికి అలా కొంచెం నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా బయటను మొత్తం ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ చూద్దామని. ఇక్కడైతే స్క్రీన్లో మనకి కనిపిస్తుంది కదా పెద్దది దేవుడు వచ్చేసి మనకి శివలింగం. ఇదైతే త్రియంబకేశ్వరుడు టెంపుల్. ఇది నేను తర్వాత మీకు వీడియోస్లో చూపిస్తా. ఈ టెంపుల్కి కూడా మేము వెళ్ళాము. అంటే అప్పుడే వెళ్ళిపోలేదు, ఈవినింగ్ టైంలో, తర్వాత 2 డేస్ అయ్యాక వెళ్ళాము. అంటే నేను ఫుల్ వ్లాగ్లో మీకు వచ్చేసి మేము కాశీలో 3-4 డేస్ ఎలా ఉన్నామనేది ఈ వ్లాగ్లో చూపిస్తున్నా. సో అక్కడే ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ తిరిగేసిన తర్వాత మళ్ళీ వారణాసి నది దగ్గరికి అయితే వచ్చేసాం. ఎందుకంటే గంగమ్మ తల్లికి హారతి అయితే ఇస్తారు కదా. నా అయోధ్యలో కానీ కాశీలో కానీ మీకు చెప్పేది ఒక్కటే, మీరు కానీ అంత దూరం వెళ్తున్నారంటే కంపల్సరీ ఇలా నదులకి హారతి అయితే ఇస్తారు కదా, అది అస్సలు మర్చిపోకండి. ఆ హారతి అస్సలు మిస్ అవ్వకండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ హారతిని మనం చూడలేము. సో అక్కడ కూడా ఎంతోమంది అసలు ఇలా హారతి స్టార్ట్ అయిందంటే చాలు ఇంటికి వీడియో కాల్ చేసేస్తున్నారు. అక్కడికి మనుషులు రాకపోయినా వీడియో కాల్లో కూడా హారతి చూపించి దండం పెట్టుకోండి అంటున్నారు. సో అంత బాగుంది అసలు, రెండు కళ్ళు చాలట్లేదు చూడ్డానికి. ఇక్కడైతే ఇప్పుడు హారతి వచ్చేసి పైన ఇస్తున్నారు, ఎందుకంటే అప్పట్లో కిందనిచ్చేవారు. సో నది బాగా ముందుకైతే వచ్చేసింది కదా, గంగమ్మ తల్లి బాగా పొంగి పొంగి ముందుకు వచ్చేయడం వల్ల సో మేడ మీదనైతే హారతి ఇస్తున్నారు. అక్కడ బై వన్ ఒకళ్ళు కూర్చొని హారతి చూడాలంటే మనిషికి 500 అవుతుంది, అంత చార్జ్ చేస్తారు. సో చాలా ప్రైజెస్ ఎక్కువ, అందరం దూరం నుంచే చూసాము. సో ఇక్కడ వచ్చేసి బోట్ వచ్చింది కదా, నేను చూపించాను. ఆ బోట్లో అయితే ఫుల్ జనాలు ఉన్నారు. అంటే వాళ్ళు వాటర్ మధ్యలో నుంచి హారతి అయితే చూస్తున్నారు. అంటే ఆపోజిట్లో హారతికి ఆపోజిట్లో ఇలా బోట్లో వచ్చి దండం అయితే పెట్టుకుంటున్నారు. సో అది కూడా చాలా కాస్ట్తో ఉంటుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ గంగమ్మ తల్లికి హారతి ఇచ్చిన టైంలోనే అందరూ నీటిలో దీపాలు అయితే వదులుతున్నారు. సో మేము కూడా ముందైతే మా మమ్మీ వచ్చేసి నీటిలో దీపాలు అయితే వదిలింది.
సో మంచిగా మా మమ్మీ వచ్చేసి నదిలోని ఇంకా హారతి చూస్తూనే దీపం అయితే వదిలింది. ఇంకా ఈ హారతి వచ్చేసి ఒక అరగంట పాటు అలా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే పంతులు చాలామంది ఒక 10-15 మంది వస్తారు. అందరూ వరుసగా నిల్చొని నదికి మొత్తం పూజ చేసి ఇంకా హారతి అయితే స్టార్ట్ చేస్తారు. సో ఆ హారతి అయ్యేలోపు మా మమ్మీ దీపం అయితే పెట్టేశారు. ఇంకా మా మమ్మీ కూడా దీపం వదిలిన తర్వాత నన్ను కూడా వాటర్లో దీపం అయితే వదలమన్నారు. సో ఇంకా నేను కూడా లేట్ చేయకుండా ఒక దీపం అయితే తీసుకొని ఇంకా నేను కూడా వాటర్లో దీపాలను అయితే వదిలాను. ఇలా దీపం వదులుతున్నప్పుడు ఏంటంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా వరకు ఇంకా అయోధ్యలో కానీ కాశీలో కానీ ఇంకా వాటర్ ఎక్కడ కనిపించినా దీపాలు అనేవి ఇలా వదులుతూనే ఉంటాం. నేననే కాదు, చాలామంది కూడా ఇదే చేస్తారు. చాలా మంచిది కూడా. ఇంకా దీపం వదలడం కంప్లీట్ అయిన తర్వాత మంచిగా మొక్కుకొని ఇంకా హారతి అయితే చూసేసి దగ్గరలో ఉండే చిన్న టెంపుల్స్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా చాలా చీకటి పడిపోయింది కదా, అక్కడే ఉండే ఒక టెంపుల్ దర్శనం అయితే చేసుకొని ఇంకా మేము రూమ్కి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గర అయితే మేము దీపాలు కూడా వెలిగించాం. అంటే ఇంటి దగ్గరే మేము దీపాలను అయితే తీసుకొని పట్టుకొని వెళ్ళాం. చాలా వరకు మీరైతే ఇంట్లోనే దీపాలకు సంబంధించినవన్నీ తీసుకొని వెళ్తే మీకు అక్కడ చాలా ప్లేసెస్ ఉంటాయి కదా దీపాలు పెట్టడానికి, ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడైతే రూమ్కి వచ్చేసి ఇంకా సెకండ్ డే కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ డే మార్నింగ్ ఇది. సో మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయాం వారాహిమాత టెంపుల్కి వెళ్దామని. సో మంచిగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి ఏమైందంటే ఆ రోజు వారాహి అమ్మవారి టెంపుల్కి వచ్చేసి లైన్ అయితే రష్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో అవైతే రెండు రూటుల్లో ఉంటాయి. సో మేము సెకండ్ రూట్లో కూడా వెళ్ళాము వారాహి అమ్మవారి టెంపుల్కి. సో ఆ రూట్లో వెళ్తే మాకు ఏమన్నారంటే ఈరోజు రష్ ఎక్కువగా ఉంది కదా, సో సెకండ్ రూట్ నుంచి అయితే పంపించమన్నారు. సో మేమైతే ఆ రోజు వారాహి అమ్మవారి టెంపుల్ అయితే క్యాన్సిల్ చేసేసాం. ఇంకా మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇక్కడ కిందనైతే చూసారు కదా శవాలు కనిపిస్తున్నాయి. మేము వెళ్ళే దారంతా శవాలను తీసుకుని వెళ్తున్నారు. అసలు మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నామంటే అసలు ప్లేస్ వచ్చేసి ఫుల్ పొగతో నిండిపోయి ఉంది. ఎందుకంటే అక్కడే శవాలను అయితే కాలుస్తూ ఉంటారు కదా. ఆ వ్యూ కానీ ప్లేస్ కానీ చాలా బాగుంది. ఇంతకు ముందు అయితే ఇలా శవాల్ని కాల్చేటప్పుడు మనకి నది అయితే ఉంటుంది కదా, వారణాసి నది కనిపిస్తుంది. ఆ నది దగ్గర వాటర్ పక్కనే మెట్ల దగ్గర ఘాటీల్లా ఉండి కొంచెం కాల్చడానికి ఇదిగా ఉంటుంది. సో ఇప్పుడైతే అలా లేదు, కొంచెం ప్లేస్ అయితే చేంజ్ చేసేసారు. కొంచెం పైన మెట్లు ఎక్కేసి ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఆ ప్లేస్లో అయితే ఇప్పుడు శవాలను అయితే కాలుస్తున్నారు. సో నేను మొన్న మీకు చెప్పాను కదా త్రియంబకేశ్వర స్క్రీన్లో చూసామని దేవుణ్ణి, ఆ దేవుడి టెంపుల్కి అయితే వచ్చాం. మణికర్ణిక ఘాట్ దగ్గరే ఈ త్రియంబకేశ్వర టెంపుల్ అయితే ఉంటుంది. సో ఈ శివలింగాన్ని కూడా చక్కగా దర్శనం అయితే చేసేసుకున్నాం. అలానే ఇక్కడ కూడా గంగా ద్వార్ అని పెద్ద తలుపులు అయితే ఉంటాయి. సో గంగా ద్వార్ దర్శనాన్ని కూడా చక్కగా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పటి వరకు వీడియోలో అయితే చెప్తున్నా కదా మణికర్ణిక ఘాట్ అని, దానికైతే మొత్తానికి రీచ్ అయిపోయాం. సో చూసారు కదా, అసలు నాకు వీడియో తీయడానికి కూడా నేను ఫ్రంట్ కెమెరా అలానే బ్యాక్ కెమెరా కూడా పెట్టాను. అసలు ఎంత పొగంటే అంత పొగుంది. అసలు నేను అక్కడ ఉండి ఒక 2 మినిట్స్ వీడియో తీద్దామంటే అసలు నాకు ఊపిరి కూడా ఆడలేదు. అసలు అంతమంది అక్కడ ఎలా ఉన్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఫుల్ జనాలతో నిండిపోయి మణికర్ణిక ఘాట్ అయితే చక్కగా కంప్లీట్ చేసేసాం దర్శనం. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడైతే దుర్గామాత టెంపుల్ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. ఇంకా దుర్గామాతకి రెడ్ కలర్ అంటే ఇష్టం కదా, ఆ టెంపుల్ మొత్తం రెడ్ కలర్లోనే ఉంది. చాలా పెద్ద టెంపుల్. టెంపుల్కి ఎదురుగానే చూసారు కదా ఎంత పెద్ద నది ఉందో. టెంపుల్ అయితే రెండు కళ్ళు చాలట్లేదు చూడ్డానికి, చూసారు కదా. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి ఇంకా దుర్గామాత టెంపుల్ కూడా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాం దర్శనం. ఇంకా ఇదైతే ఫోర్త్ డే. ఇంకా ఇప్పుడైతే మేము ఇందులో దూరం కాశీ వచ్చిన తర్వాత త్రివేణి సంగమం అయితే చూడాలి కదా, ఇంకా దానికైతే బయలుదేరిపోయాం. కాశీ నుంచి త్రివేణి సంగమంకి వెళ్ళాలంటే ఒక 2 అవర్స్ అయితే పడుతుంది. సో ఇది కూడా మేము కారులోనే వెళ్దామని కార్ అయితే బుక్ చేసేసుకున్నాం. ఇంకా త్రివేణి సంగమంకి బయలుదేరిపోదామని. సో త్రివేణి సంగమంకి వెళ్తున్నప్పుడైతే లిటరలీ చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఎందుకంటే అక్కడ 3 నదులు కలుస్తాయి కదా. ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరినప్పటి నుంచి మా మైండ్లో ఉండదైతే ఒకటే, ఎందుకంటే ఇంకా క్లైమేట్ ఇలానే ఎండగా ఉండాలి, ఎక్కడ వర్షం పడకూడదు, మబ్బుగా ఉండకూడదని. ఎందుకంటే త్రివేణి సంగమంకి వెళ్తున్నప్పుడు అక్కడ 3 నదులు కలుస్తాయి కదా, సో బోట్ రైడింగ్ అయితే ఉంటుంది, మంచిగా చూడొచ్చని అయితే అనుకున్నాం. సో వర్షం పడితే అనుకున్న ప్లాన్ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో వర్షం పడకూడదని అనుకున్నాం. మేము స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కే ఫుల్ క్లైమేట్ అంతా చాలా చల్లగా అయిపోయి ఇంకా మేము వారణాసి ఇలా దాటుతున్నాం, వర్షం అయితే కొంచెం పడుతూనే ఉంది. సో మొత్తానికి ఏం చేస్తాం, దేవుడి మీద అయితే భారం వేసేసాం. మొత్తానికి ట్రిప్ అయితే అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈలోపు మేము మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా. సో అక్కడ వచ్చేసి వారణాసి దాటిన తర్వాత ఎక్కడైనా మంచి హోటల్స్ చూద్దామని ఒక హోటల్ దగ్గర అయితే ఆగి మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం. సో బ్రేక్ఫాస్ట్ చేసినప్పటికీ టైం వచ్చేసి 11 అయితే అయిపోయింది. ఇంకా అది కూడా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ కార్ అయితే ఎక్కేసి ఇంకా త్రివేణి సంగమంకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా ఇక్కడి నుంచి చూస్తే అసలు వర్షం అనేది లేదు, అలానే నీడగా కూడా లేదు, చాలా ఎండగా ఉంది. ఇంకా మేము ఫుల్ అయితే హ్యాపీనెస్లో ఉన్నాను నేనైతే, ఎందుకంటే ఎండగానే ఉంది కదా, మేమైతే చూడొచ్చు త్రివేణి సంగమం అని. నేను ఇందాక కూడా అదే చెప్పా కదా, వారణాసిలోనే కాదు వారణాసి దాటుతూ వెళ్తున్నప్పుడు కూడా ఇక్కడ సైడ్లో వచ్చేసి మనకి విగ్రహాలు కానీ ఆ థీమ్స్ కానీ నాకైతే చాలా బాగా నచ్చేసాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చాలా బాగుంది.
సో ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్న మన త్రివేణి సంగమం అయితే వచ్చేసింది. లాస్ట్ టైం అయితే కుంభమేళ జరిగినప్పుడు అయితే ఇక్కడికి రావడం అయితే కుదరలేదు. సో అప్పుడే చాలా ఫీల్ అయ్యాను. సో ఇప్పుడు వచ్చేసి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా త్రివేణి సంగమం ఈ కలర్లో ఉండడానికి కారణం ఏంటంటే వర్షాలు అయితే చాలా ఎక్కువగా పడ్డాయి కదా. అలా పడినప్పుడు వర్షం వల్ల వాటర్ కలర్ అనేది కొంచెం బాగా చేంజ్ అయితే అయిపోయింది. అందుకే ఇలా కనిపిస్తున్నాయి. మేమైతే కారులో వెళ్ళే కొద్దీ మాకైతే నది కనిపిస్తూనే ఉంది. ఇక్కడ మీరు కెమెరాలో చూసినట్టయితే చూస్తున్నారు కదా, ఎంత దూరం వెళ్తున్నా సరే నది అనేది కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడైతే ఇంకా ఇక్కడికి వచ్చాం. చూసారు కదా ఎన్ని బోట్స్ కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్ళాలి. సో బోట్ దగ్గరికి వెళ్ళి మా ఫ్యామిలీ వరకు ఒక బోట్ అయితే మాట్లాడుకొని ఇంకా త్రివేణి సంగమంకి అయితే మూడు నదులు కలిసే ప్లేస్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తామని అయితే చెప్పారు ఆ బోట్లో ఉండేవాళ్ళు. సో ఇంకా ఈ బోట్ వచ్చేసి ఇంజిన్ది కాదు, అలానే షిప్లా కూడా కాదు, వాళ్ళ కష్టంతోనే పడవను అనేది నడిపిస్తూ ఉంటారు. వాళ్ళ హ్యాండ్స్తో పడవలాగా ఇంకా తీసుకుని అయితే వెళ్తూ ఉంటారు కదా. చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మనకి మధ్యలో కలుస్తూ ఉంటాయి కదా త్రివేణి సంగమం అనేది. ఈ గంగా, యమున, సరస్వతి నదులు వచ్చేసి కరెక్ట్గా సెంటర్ పాయింట్లో కలుస్తూ ఉంటాయి కదా మూడు. అంత దూరం అయితే వెళ్ళాలి. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి మేమందరం ఇంకా పసుపు, కుంకుమ, కొంచెం అక్షింతలు వచ్చేసి ఇలా గంగా నదిలో వేసేసి మొత్తం దేవుడికైతే మొక్కుకున్నాం. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత మాకైతే ఇంకా సెంటర్ పాయింట్లోకి తీసుకెళ్తామని అయితే చెప్పారు. సో అలాగే అన్నాము. ఇంకా ఇలా బోట్ రైడింగ్ అయితే చేస్తున్నాం కదా, అతను తీసుకెళ్తూ ఉన్నప్పుడు చాలా విషయాలు అయితే చెప్పారు. ఇలా మూడు నదులు అయితే ఉంటాయి కదా, మూడు నదులు కలుస్తాయి. మొన్న వర్షాలు పడడం వల్ల కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది అని. ఇలా కుంభమేళ జరిగేటప్పుడు అయితే వాటర్ ఇంత ముందుకు ఉండేదైతే కాదంట, వాటర్ కొంచెం వెనక్కే ఉండేది. కానీ కుంభమేళ అయినప్పుడు ఇక్కడైతే కరెంటు స్తంభాలు, పోల్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ వాటర్లో మునిగిపోయాయి. అంత ముందుకు వాటర్ అయితే వచ్చేసింది. సో మేమైతే ఇప్పుడు బోట్ రైడింగ్ మాట్లాడడానికి వెళ్ళాం కదా, మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు కూడా చుట్టూ చూస్తే ఒక 2-3 స్తంభాలు అయితే కనిపించాయి. అంత ముందుకు వాటర్ అయితే వచ్చేసింది అన్నారు. సో మొత్తానికి అతను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అలా మాట్లాడుతూ మేమైతే గంగా నదిని చూస్తూ ఇంకా త్రివేణి సంగమానికి అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడే అసలైంది ఉంది. అక్కడి వరకు తీసుకెళ్ళిన తర్వాత ఏమన్నారంటే త్రివేణి సంగమంలో కరెక్ట్గా మిడిల్ పాయింట్లో ఒక చెక్క అయితే ఉంటుంది. సో అక్కడే అందరూ స్నానాలు అయితే చేస్తారు. అక్కడ మునకలు వేసి స్నానం చేయండి అని అయితే అన్నారు. మేమైతే అసలు ఇంట్లో ప్రిపేర్ అవ్వలేదు. ఇక్కడ అయోధ్యలో కానీ, కాశీలో కానీ, వారణాసిలో ఇలా గంగమ్మ తల్లి నది దగ్గర ఎక్కడ స్నానాలు చేయాలన్నా డ్రెస్సెస్ తీసుకొని రెడీగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేవాళ్ళం. సో ఇది మేము త్రివేణి సంగమం అనుకోలేదు, అనుకోకుండా స్నానం అయితే చేయాలన్నారు. సో మొత్తానికి మేము కూడా అందరం ఒప్పుకున్నాం. ఇలా చూసారు కదా, కంబైన్గా ఒక్కొక్క పడవ పట్టుకుంటూ ఇలా 2-3 పడవల్ని కంబైన్ చేసి మిడిల్లో ఒక చెక్క అయితే ఉంటుంది. ఓన్లీ ఆ చెక్క మీద నిల్చొని స్నానం చేయాలన్నారు. ఎందుకంటే ఆ చెక్క దాటిన చెక్క పక్కన అడుగేసినా మనకి కిందకి లోతుకు వెళ్ళిపోతాం. సో అక్కడ స్నానం చేయమని చెప్పారు. మొత్తానికి మునకలు అయితే వేసేసాం. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ లైఫ్ జాకెట్స్ అయితే ఇచ్చేసారు, అవి కూడా వేసేసుకున్నాం.
సో, ఇప్పుడొచ్చేసి బోట్ రైడింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ హనుమాన్ టెంపుల్‌కయితే వెళ్ళాలి. ఇంకా బోట్ రైడింగ్ అయిపోయి మేము వచ్చేసరికి మా బట్టలు కూడా చాలా వరకు ఆరిపోయాయి. సో, ఇక్కడేంటంటే మా కాళ్ళకి సగం వరకు వాటర్ అయితే ఉంది. ఈ వాటర్‌లోని నడుస్తూ హనుమాన్ టెంపుల్‌కయితే వెళ్ళాము. ఇంకా హనుమాన్ టెంపుల్ కూడా చక్కగా దర్శనం అయితే అయిపోయింది. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కారెక్కి మేము రూమ్‌కయితే రిటర్న్ అయిపోయాం. సో, రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ ఏంటంటే బోలేబాంబ్ వాళ్ళు వస్తూ ఉంటారు కదా శివుడి దగ్గరికి. ఇంకా వాళ్ళది ఇదే లాస్ట్ డే అంట. సో, జనాలైతే చాలా ఎక్కువగా ఉన్నారు. సో, ఇదే ఇంకా లాస్ట్ డే మేమైతే వారణాసిలో ఉండేది. సో, వారాహి అమ్మవారి టెంపుల్‌కయితే వెళ్ళలే కదా! లాస్ట్ డే కంపల్సరీ వెళ్ళాలనుకున్నాం. సో, ఇదైతే మండే ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్‌కి లేచి రెడీ అయిపోయాం. ఇంక రెడీ అయిన తర్వాత, ఎందుకంటే వారాహి అమ్మవారి టెంపుల్ వచ్చేసి 7 o'clock to 9 o'clock ఈ 2 అవర్సే ఉంటుంది. ఎలా దర్శనం అవుతుందో అనుకున్నాం కానీ చాలా బాగా దర్శనం అయింది. ఎందుకంటే మేము వెళ్ళే రూట్స్ వచ్చేసి బోలాబంబ్ వాళ్ళు ఉండేది లాస్ట్ రోజు కాబట్టి ఆ రోజు రూట్స్ అన్నీ పోలీసులు చాలా వరకు ఆపేశారు. సో, మేమొచ్చేసి అసలు రూట్స్ చాలా కన్‌ఫ్యూజ్ అయిపోయి వెళ్తూనే ఉన్నాము. ఎందుకంటే ఎన్ని రూట్స్ వెళ్ళినా అంటే సింపుల్‌గా స్ట్రెయిట్‌గా వెళ్ళే రూట్స్ అన్నీ క్లోజ్ చేసేసారు వాళ్ళ కోసం. సో, మేమైతే వారణాసి దేవుడు ఉంటారు కదా! ఆ దేవుడికి కట్టే లైన్‌లోనే మేము కూడా నడుచుకొనెళ్ళి సగంలో కట్ అయ్యి వారాహి అమ్మవారి టెంపుల్‌కయితే వెళ్ళాం. సో, మొత్తానికి అమ్మవారి టెంపుల్‌కి దర్శనం అవ్వదేమో అనుకున్నాం కానీ చాలా చక్కగా కంప్లీట్ అయిపోయింది. సో, ఈ అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అయిన తర్వాత మాకు షాపింగ్ పనుంటే కొంచెం ఆ షాపింగ్ పని కూడా చూసేసుకొని ఇంకా మధ్యాహ్నం అయితే మేము రూమ్‌కయితే వచ్చేసాం. సో, ఎందుకంటే ఇంకా మధ్యాహ్నమే మాకు ట్రైన్ ఉంది అరౌండ్ 2 ఓ క్లాక్‌కి. సో, ఇంకా రూమ్‌కొచ్చేసిన తర్వాత ఇదే లాస్ట్ మీల్ మంచిగా తినేసి ఇంకా మేము ట్రైన్ జర్నీకైతే స్టార్ట్ అయిపోయాం. సో, ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.